క్రియలను తెలుసుకోలేకపోతున్నారు పరిశీలనగా అంటే వారి హృదయములో లోకం ఉంది, లోకం వెళ్ళిపోలే. సో లోకం వెళ్ళిపోవాలంటే క్రీస్తులోనికి రావాలి. క్రీస్తులోనికి వచ్చి క్రీస్తు ఎదుట సాగిల పడితే నీవు నూతన సృష్టిగా మార్చబడతావు. సో అప్పుడు నువ్వు దేవుని క్రియలను పరిశీలనగా తెలుసుకుంటావు. అప్పటి వరకు నువ్వు ఎంత గొప్పవాడవైనా శాశ్వత కాలముగా దేవుడు దేన్ని పెట్టిన నరుల హృదయంలో? లోకాన్ని పెట్టేసినాడు. హల్లెలూయా. సో that's why హృదయము అన్నిటికంటే ఎందుకు ఘోరమైనదంటే నరుని హృదయంలో లోకము ఉంది. దేవుడు లోకమును పెట్టినాడు. పాపపు హృదయము, పాపపు బీజము అతనిలో ఉంది. సో ఆ బీజము, ఆ లోకము అతని హృదయంలో ఉన్నన్ని దినములు దేవుని క్రియలను అతడు తెలుసుకొనలేడు.